ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారికి పొరపాటున ఓటు వేశారంటే పెన్షన్లు కోత పడుతుంది, సంక్షేమ పథకాలు రద్దు అవుతాయి, ప్రభుత్వ స్కూళ్ళు దివాలా తీస్తాయి, కార్పొరేట్ స్కూళ్ళు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తాయి, ప్రభుత్వ ఆసుపత్రులు దివాలా తీస్తాయి, కార్పొరేట్ హాస్పిటల్లో ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తారు. చంద్రబాబు నాయుడు గారికి ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వడం కానీ ఉచిత పథకాలు ఇవ్వడం కానీ అసలు ఇష్టం ఉండదు. కార్పొరేట్ వ్యక్తులకు మాత్రం దోసి పెడుతూ ఉంటారు. ఏవైనా సంక్షేమ పథకాలు కానీ పెన్షన్లు కానీ ఇచ్చినట్లయితే అది టీడీపీ సానుభూతి పరులకి, టీడీపీ కార్యకర్తలకి ఇస్తారు. వాలంటరీ వ్యవస్థ రద్దు అవుతుంది. పెన్షనర్లు గ్రామ పంచాయతీ ఆఫీసుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఎండనక వాననక క్యూలైన్లలో నిలబడి పెన్షన్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలు ఎవరి ప్రభుత్వంలో అయితే మనకు ఇంటి వద్దే పెన్షన్ అందుతుందో, మన ఊర్లోని అన్ని సేవలు అందుతున్నాయో, ఎవరి ప్రభుత్వంలో అయితే మనకి మంచి జరుగుతుందో అని ఆలోచించి ఓటు వేయండి. చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన హామీలను అమలు చేసిన చరిత్ర లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసినట్టయితే కరువును కొని తెచ్చుకున్నట్లే, మన నోట్లో మనమే దుమ్ము పోసుకున్నట్లు అవుతుంది.